car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు పదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి తొమ్మిది పది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి, బ్రిజా కారు. బ్రిజా కారు అంటేనా ఒక క్లారిటీ అండి. చాలా మంది చాలా వరకు అన్న న్యూ మోడల్ బండ్లు కావాలంటారు. ఈ రోజు బ్రిజా కారు మన ముందుకు వచ్చింది. పంతొమ్మిది మోడల్ అండి, పద్దెనిమిది లాస్ట్, పంతొమ్మిది రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్, ఇరవై పైన మైలేజ్ వస్తుంది. సూపర్గా ఉంది కండిషను. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా క్లారిటీ చెప్తున్నా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కన్నా మీకంటూ క్లారిటీ వస్తుంది. నెంబర్ చూడండి, నెంబర్ సూపర్గా ఉంది. మరి diesel vehicle, Brezza car, new model అండి, సూపర్గా ఉంది కండిషను. ఇది రీడింగ్ కూడా ఒక లక్ష కిలోమీటర్లే రీడింగ్ కూడా తిరిగిండేది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, రిమోట్ సిస్టమ్ అండి. పుష్ బటను, పుష్ బటన్ అంటే కన్నా టాప్ ఎండ్ మోడలు, అంతా స్టీరింగ్లోనే ఆపరేటర్ వస్తుంది. వెహికల్ అయితే సూపర్గా ఉంది కండిషన్ కూడా. నాలుగు నాలుగు కొత్త టైర్లు చూడండి, అలాయ్ వీల్స్ న్యూ టైర్స్ అండి. అవుట్లుక్ చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ మన ముందుకి చాలా వస్తుంటాయి. మరి బ్రిజా కారు చాలా మంది అడుగుతూ ఉంటారండి. ఈరోజు మన ముందుకు వచ్చింది బ్రిజా అంటే ఈ ఒక్క వెహికల్ మీరు తీసుకెళ్ళండి. కేవలం ఏడు లక్షల తొంభై వేలకే వదులుతానండి. సెవెన్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ అంటే ఏడు లక్షల తొంభై వేలకి ఈ బ్రిజా కారు ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. లక్ష కిలోమీటర్ల లోపలే తిరిగిండేది, తక్కువ రీడింగు చూడండి, సింగిల్ ఓనర్ అండి, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా స్విఫ్ట్ విడిఐ, స్విఫ్ట్ విడిఐ చూడండి, రెండు వేల పది, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్, సూపర్గా ఉండదండి. ఏ అంతా ఇన్సూరెన్స్తో పాటు ఇస్తానండి. రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అదేవిధంగా రెండు లక్షల యాభై ఐదు వేలకి. మరి అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ విడిఐ సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. పన్నెండు మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్, remote అంతా ఉందండి. మూడు లక్షల పదివేల రూపాయలకి వదులుతానండి. త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి మూడు లక్షల పది వేలకి, సూపర్గా ఉంది కండిషను. మరి అదే విధంగా చూడండి, ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది నా ఓన్ యూజ్కి. మరి అదే విధంగా స్కార్పియో, స్కార్పియో రెండు వేల తొమ్మిది, అబ్బా కలరు చూడండి, వైట్ కలరు. చాలా మంది చాలా వరకు స్కార్పియోలు కావాలంటారు. తొమ్మిది మోడల్ అండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే స్కార్పియో కూడా వదులుతానండి. రెన్యువల్ కూడా చేయించుకోవాలా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఇనోవా చాలా మంది చాలా వరకు అడుగుతారండి. ఈరోజు మన ముందుకు వచ్చింది పద్నాలుగు మోడల్ అండి ఇనోవా. ఈ ఒక్క వెహికల్ అదర్ స్టేట్ బండి, ఐదు లక్షల రూపాయలు చెప్పా, నాలుగున్నర లక్షకే వదులుతానండి. జీబు జీబు చూడండి, ఇది ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు వేల ఐదు, మూడు లక్షలకు వదులుతానండి. ఇనోవా రెండున్నర లక్షకి ఇస్తానండి. తొమ్మిది మోడలు రెండు లక్షల యాభై వేలకి రెన్యువల్ చేయించుకోవాలి. మరి అదేవిధంగా తొమ్ ఆరు మోడలు నెంబర్ చూడండి, ఇనోవా టొయోటా ఇనోవా నెంబర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి A C system, central lock, remote, outlook కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై వేలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ చూడండి మీరే, అవుట్లుక్ చూడండి సూపర్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. పుంటో చూడండి, పుంటో అంటే ఒక క్లారిటీ అండి. పుంటో వెహికల్ నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote అంతా ఉందండి. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల ఎనభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. పన్నెండు మోడల్ అండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. డీజిల్ వెహికల్ సూపర్ గా ఉంటుంది కండిషను. నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock అన్నీ ఉన్నాయి. కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేలు. అదేవిధంగా స్కార్పియో, అబ్బబ్బబ్బా స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. ఆ నెంబర్ చూడండి, నెంబర్కే ఇచ్చేయాలండి డబ్బులంతా. పెద్దోళ్ళు తోలిండే వెహికల్ సూపర్ గా ఉంది కండిషను. అబ్బా అవుట్లుక్ చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు సూపర్ గా ఉందండి. మోడల్ ఎంత అంటారా? మోడల్తో పని లేదండి, టైప్ ఫోర్ చేశారు. కేవలం రెండు లక్షల తొంభై వేలకే వదులుతానండి. లోపల ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి కాబట్టి మీరే చూడండి సోదరులరా. Power windows, power steering, central lock, remote, outlook చూడండి ఎక్సలెంట్ గా ఉంది. ఈ నెంబర్కే డబ్బులంతా ఇవ్వాలండి. టైప్ ఫోర్ చేశారు. నెంబర్ చూడండి, నెంబర్ బాగుంది, అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. రెండు లక్షల తొంభై వేలకే ఇస్తానండి. టైప్ ఫోర్ చేశారు కాబట్టి అయినంత త్వరగా ఇటువంటి వెహికల్ తీసుకెళ్ళండి, లేట్ అయితే ఉండదు. మరి రెండు లక్షల తొంభై వేలకే ఇస్తానండి. సూపర్గా ఉంది, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు వేల ఐదు, ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. అదేవిధంగా ఉంటో ఈ ఒక్క వెహికల్ కూడా బాగుంది. మరి అదేవిధంగా బొలెరో రెండు వేల పద్నాలుగు రెండు లక్షలకే ఇస్తానండి.
పేపర్ రెన్యువల్ చేయించుకోవాలా. లక్ష రూపాయలకి సుమో ఇస్తానండి. రెండు వేల ఎనిమిది. అదేవిధంగా టాటా సఫారీ ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ రెండు వేల ఏడు, ఇంకా నాలుగు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. నిసాన్ సన్నీ రెండు వేల పన్నెండు, ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ అండి, మూడు లక్షలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. చాలా రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా, మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వోల్స్ వేగన్ వెంటో మూడు లక్షలకి ఇస్తానండి. పదకొండు model, A C system, central lock, remote అంతా ఉందండి. చూడండి, ఈ ఒక్క వెహికల్ రెండు వెహికల్ అండి, నాలుగు లక్షల యాభై వేలకే ఇస్తా. రెండు పదకొండు మోడలు, రెండు ఫ్యాన్సీ నెంబర్లు, రెండు ఒకే కలరే, సూపర్గా ఉన్నాయండి. కండిషను అవుట్లుక్లు చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. రెండు వెహికల్ నాలుగు లక్షల యాభై వేలకే ఇస్తానండి. పోలో, వోల్స్ వేగన్ పోలోలు చాలా మంది చాలా వరకు అన్న పోలో కార్స్ కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చినాయి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉన్నాయి. మరి అయితే అదే విధంగా ఆల్ వెహికల్ మేము చెప్తుంటాము. మరి వీడియోలో పెడతా అంటే స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పది సోల్డ్ అవుట్ అండి. అదేవిధంగా షెవర్లెట్ సేలు ఈ ఒక్క వెహికల్ పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి సెంటర్ లాక్, రిమోట్, ఏసీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, అలాయ్ వీల్స్ చూడండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. మారుతి ఈకో కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తానండి. పది మోడల్ అండి. అదేవిధంగా జైలో రెండు వేల పదకొండు ఎంత కాస్ట్ అంటారా? ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. చూడండి, టెరోనా నాలుగు లక్షలకి ఇస్తానండి. పద్నాలుగు మోడలు నిసాన్ టెరోనా చాలా మంది చాలా వరకు అడుగుతారు, నాలుగు లక్షలకి ఇస్తానండి. మరి అదేవిధంగా లక్ష ఇరవై వేలకి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ వస్తుందండి. వెరిటో కంపెనీలోనండి. మహేంద్ర చూడండి, ఈ ఒక్క వెహికల్ జైలు రెండు వేల పదహారు, మరి పదిహేడు registration, yellow board, quarter tax, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. వేగనార్ ఎనభై వేలకి ఇస్తానండి. మరి రెండు వేల నాలుగు ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీగా సూపర్గా ఉన్నాయి. సెంటర్ లాకు, రిమోటు, సీట్లు కవర్లు కొత్తవండి. మరి అదేవిధంగా ఎనభై వేలు అండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఎయిట్ హండ్రెడ్ చూడండి, యాభై వేలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. చూడండి, అవుట్లుక్ చూడండి. మరి వేగనారు చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది ఎనభై వేలు, మరి యాభై వేల రూపాయలు ఎయిట్ హండ్రెడ్ ఇస్తానండి. మరి ఇదే విధంగా చూడండి, మరి షెవర్లెట్ షెవర్లెట్ అంటే ఎంజాయ్ అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు సూపర్గా ఉందండి. రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను. అదేవిధంగా బొలెరో మరి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, మరి టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడలు రెండు లక్షల అరవై ఐదు వేలకి ఇస్తానండి. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ సూపర్గా ఉందండి కండిషను. చాలా రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా టాటా సఫారీ, సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే పన్నెండు మోడల్ అండి, సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో రెండు వేల ఏడు, రెండు వేల ఏడు అంటేనా ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా, ఒక లక్ష అరవై ఐదు వేలకే ఇస్తానండి. బా ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే నాలుగు నాలుగు అలా వెలుసు, లోపల స్క్రీన్ టచ్ అన్నీ ఉన్నాయండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ ఒక లక్ష తొంభై వేలకి ఈ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా వెర్నా కార్లు రెండు కార్స్ ఒక రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. రెండు వెర్నాలు రెండు లక్షల ఇరవై, రెండు వేల ఎనిమిది, ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్ ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. వైట్ కలరు చాలా మంది చాలా వరకు అడుగుతారు. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. ఇది ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు. మాంజా అంటే ఒక క్లారిటీ. ఇటువంటి వెహికల్ మన దగ్గర వస్తుంటాయి. ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తా. I twenty, I twenty అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక వెహికల్ పదకొండు మోడలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సెంటర్లకు సూపర్గా ఉంది. రెండు లక్షల యాభై వేలకే I twenty కూడా ఇస్తానని చెప్పా. ఇంకో పదివేలు తక్కువ రెండు నలభైకి ఇస్తానండి. అదేవిధంగా I ten automatic గేర్లు మరి చాలా మంది చాలా వరకు చెప్తుంటా. మరి ఈ ఒక వెహికల్ ఆటోమేటిక్, మాన్యువల్ కాదండి. మరి ఈ యొక్క వెహికల్ మూడు లక్షలకే వదులుతానండి. మరి స్కోడాలో డీజిల్ వెహికల్, ఈ యొక్క వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఈ వెహికల్ ఇస్తానండి. సూపర్గా ఉంది condition, AC system centre lock చూడండి, సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, స్కోడా కంపెనీ అండి. అదేవిధంగా మరి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అంటే కనుక మన ఓన్ యూజ్ అండి. మరి చాలా మంది చాలా వరకు మరి ఇది చేస్తుంటారు. అదేవిధంగా స్విఫ్ట్ వీడిఐ, స్విఫ్ట్ చూడండి, స్విఫ్ట్ పెట్రోల్ వెహికల్ అండి. ఈ ఒక్క వెహికల్ నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. అబ్బా టైప్ ఫోర్ చేశారండి, ఎంత బాగుందో చూడండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు, లోపల సూపర్ గా ఉందండి. కొత్త సీట్లు, కొత్త బ్యాటరీ, అవుట్లుక్ చూడండి ఎక్సలెంట్ గా ఉంది. రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కండి. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. మరి హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్ గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి మీరే చూడండి సోదరులారా. అదేవిధంగా వెర్నా అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను మూడు లక్షల రూపాయలకి ఇస్తానండి, మూడు లక్షలకి ఇస్తానండి. మరి సూపర్గా ఉంది condition, AC system centre lock, outlook. మరి అదేవిధంగా సూపర్ సూపర్ అంటే కన్నా స్కోడాలో ఇది ఆటోమేటిక్ గోర్. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా.
విధంగా ఆల్ వెహికల్ చూపించా. ఈ బ్రిజా కార్ అంటే బ్రిజా అంటే ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంది. రెండు వేల చూడండి పంతొమ్మిది మోడల్ అండి, పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను. ఏడు లక్షల తొంభై వేలకి బ్రిజా కార్ ఇస్తాను. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఆల్ వెహికల్ ఈరోజు చూపెట్టా. జాస్తి రోజులు అయితే కన్నా ఉండవు సోదరులారా. మన అడ్రస్ వచ్చి మరి మదనపల్లి, అన్నమయ్య జిల్లా, న్యూ ఆర్టీఓ ఆఫీస్, కొత్త ఆర్టీఓ ఆఫీస్, తిరుపతి రోడ్డు సర్కిల్లో జంక్షన్లో ఉంటాయి వెహికల్స్. ఆల్ వెహికల్ చూపిట్టా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.